మేషరాశి వారికి ఈ వారం రోజుల ఎనర్జీస్ ఎలా ఉంది చూద్దాము. మీకు రెండు కార్డు తీస్తున్నాను. ఒకటి సెవెన్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఇంకొకటి టెన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అంటే ఏమంటుంది అంటే జీవితంలో ఇప్పుడు ఉన్న పరిస్థితి కొంచెం కన్ఫ్యూజింగ్గా, ఏ దారి తీసుకోవాలి అని తెలవకుండా దానివల్ల మెంటలీ ఫిజికలీ మీరు కష్టపడడం, మీకు లైఫ్లో ఏదో ఒక విషయంలో ఏదో ఒక వ్యక్తపరచలేని ఒక కష్టం ఉంది. అది బాధ, లేకపోతే ఫైనాన్షియల్ టెన్షన్ కానీ, వర్క్ లోడ్ కానీ, కానీ దాన్ని ఎలా మీరు సరిచేసేది అన్నది తెలియలేక మీరు సతమతమవుతున్నారు అని ఈ రెండు కార్డులు అంటోంది. ఇప్పుడు వృషభ రాశి వారికి ఎలా ఉంది చూద్దాం. వృషభ రాశి వారికి మీకు వచ్చిన కార్డు హేరోఫెంట్, చాలా మంచి కార్డు అన్నమాట. రెండవ కార్డు నైన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. మీకు జీవితంలో ఏదో ఒక భయం ఉన్నది, అంటే ఫ్యూచర్ గురించి కావచ్చు, ఫినాన్సెస్ గురించి కావచ్చు, రిలేషన్షిప్ గురించి కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు. దానిని మీరు ఏ డిసిషన్ తీసుకోలేక ఒకలాంటి భయంతో మీ లోపల లోపలే కుమిలిపోతున్నారు. కానీ ఈ హెరోఫెంట్ కార్డు ఏమంటుంది అంటే మీకు మనసులో ఎవరి మీద గౌరవం ఉందో, గురుతుల్యులు ఎవరైనా ఉన్నారో, లేకపోతే మీ ఫ్రెండ్స్లో ఎవరైనా బాగా లెర్న్డ్ పర్సన్గా అనుకోవడం, ఫ్యామిలీలో పెద్ద ఎవరైనా అలాంటి వాళ్ళని సంప్రదించి మీ మనసులో ఉన్నవి కన్ఫెషన్ చేసుకొని దానికి మీరు వాళ్ళ దగ్గర నుంచి ఒక గైడెన్స్ తీసుకోవడం మీకు ఈ టైంలో చాలా బాగా ఉంటుంది అని చెప్తోంది. ఇప్పుడు మిథున రాశికి చూద్దాము. మిథున రాశికి వచ్చిన కార్డు ఏస్ ఆఫ్ స్వోర్డ్ వచ్చింది. అలాగే ఇంకొక కార్డు సెవెన్ ఆఫ్ స్వోర్డ్ వచ్చింది. అంటే ఏమంటుంది అంటే మీ చుట్టూ ఒకలాంటి నెగటివ్ ఎనర్జీ ఉంది, మిమ్మల్ని ఏమార్చడం, మీ ముందు ఒకలాగా ఉండడం, మీ వెనకాల ఒకలాగా పనిచేయడం, అలాంటి గ్రూపు ఒక గుంపు ఉంది. దాన్ని మీరు కనిపెట్టుకొని ఛేదించాల్సిన అవసరం ఉంది. దాన్ని మీరు ఇప్పుడు కొంచెం దాంట్లో ఫోకస్ పెడితే మీ చుట్టూ ఉన్న ఆ నెగటివ్ ఎనర్జీ ఏంటి, ఎవరు మీ వెనకాల పనిచేస్తున్నారు, ఎందుకు మీకు సక్సెస్ దొరకట్లేదు, దేనివల్ల దొరకట్లేదు అన్నది మీరు కనిపెట్టుకొని దానికి ఒక అడ్డు తీసుకొచ్చి మీ జీవితాన్ని మీరు మంచి చేసుకోగలరు. అలా చెయ్యాలి కూడా అని కార్డులు సజెస్ట్ చేస్తోంది. కర్కాటక రాశి వారికి ఈ వారం రోజులు ఎలా ఉంది చూద్దాం. ముందుగా మీకు వచ్చిన కార్డు నైట్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. అలాగే నైన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అంటే మీకు జీవితంలో ముఖ్యంగా ధన సంబంధించిన ఒక స్టాగ్నేషన్ ఉంది. దానివల్ల మీరేమనుకుంటున్నారంటే ఇకపైన నాకు జీవితంలో ఫైనాన్షియల్ స్టెబిలిటీయే ఉండదు, నాకు అన్నీ అయిపోయింది, నాకు ఇంకా డబ్బులు వచ్చే అవకాశమే లేదు, ఉన్న దాంట్లో నేను సర్దుకోవాలి అన్నటువంటి ఒక మనసులో ఒక భయం రావడం, దానివల్ల మీరు మీ చుట్టూ ఒక భయ వలయంలో మిమ్మల్ని మీరు ముడుచుకొని ఏ ఖర్చు చేయకుండా, ఏ పనులు చెయ్యకుండా ఏదో నామమాత్రానికి చేస్తూ మీరు బాధపడుతూ మీ చుట్టూ ఉన్న వాళ్ళను కూడా బాధపడుతున్నారు. కానీ ఇది టెంపరవరీ ఎనర్జీ మాత్రమే, మీ భయం నిజం కాదు అని ఈ రెండు కార్డులు అంటుంది. ఇప్పుడు సింహరాశి వారికి చెప్తాము. సింహరాశి వారికి హెర్మిట్ కార్డు వచ్చింది. రెండో కార్డు ఏంటి అంటే ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ లైఫ్లో ఏదో ఒక ప్రాబ్లం ఉంది, అది సాల్వ్ కావట్లేదు, దానివల్ల మీరు అన్నీ అయిపోయింది, నేను అన్ని ప్రయత్నాలు చేశాను కానీ నాకు ఏదీ కుదరలేదు అని మీ మనసులో మీరు అనుకుని మిమ్మల్నే మీరు ఒక దుఃఖ సాగరంలో ఉంచుకుంటున్నారు. కానీ ఈ హెర్మిట్ కార్డు, ఈ రెండు కార్డు ఏమంటుందంటే, ఈ కార్డులో మనం చూసినట్టయితే మూడు కప్పులు పడిపోయినప్పటికీ కూడా ఈ మనిషి వెనకాల రెండు కప్పు ఉందన్నమాట. చూడండి, ఇదేమంటుంది అంటే నువ్వు అన్నీ అయిపోయింది అనుకుంటున్నావు కానీ ఇంకా ఉంది, అది ఉన్నది నువ్వు గ్రహించట్లేదు అని. అలాగే ఈ హెర్మిట్ కార్డు ఏమంటుంది అంటే నీకు జీవితంలో ఇంతకు ముందు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు నువ్వు ఎలా దాన్ని ఎదుర్కొన్నావో సేమ్ దాన్నే ఇప్పుడు రిపీటేషన్ చేసేటప్పుడు నీకు తప్పకుండా సక్సెస్ దొరుకుతుంది అని ఈ కార్డులు చెప్తోంది. కాబట్టి నిరాశ నిస్పృహకి చోటు ఇవ్వకండి. కన్యారాశికి ఎలా ఉంది చూద్దాము. కన్యారాశికి మీకు వచ్చిన కార్డు త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది. అలాగే మీకు వచ్చిన ఇంకొక కార్డు ఏస్ ఆఫ్ వాండ్స్. చాలా మంచి టైం అన్నమాట. మీరు ఏదో ఒకటి సాధిద్దాము అని చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నారు. అది ఇప్పుడు సాధించి ఒక సెలబ్రేషన్, ఒక హ్యాపీనెస్, మీరు అనుకున్న సక్సెస్ మీకు రావడం అన్నది కనిపిస్తుంది. సో చాలా రోజుల తర్వాత ఒక మంచి పీరియడ్ మీకు స్టార్ట్ అయింది. Enjoy guys. Libra అంటే తులారాశి వారికి ఈ వారం రోజులు ఎలా ఉంది చూద్దాం. ముందుగా మీకు వచ్చిన కార్డు టూ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అలాగే నైట్ ఆఫ్ వాండ్స్ ఉంది. ఏదో ఒక విషయంలో ఒక తొందర, వాళ్ళకన్నా నేను బాగా ఉండాలి, ఇంతో ఇంకొకరు చేసే ముందు నేను చేసేయాలి, నన్ను ఎవరు ఏమి చూ నువ్వు ఇలా చేశావు అని నిన్ను నిందించకూడదు, అలాంటి ఒక మనోభావంతో మీరు ఎడాపెడా ఎడాపెడా పనులు చేసేస్తున్నారు. కానీ ఈ కార్డు సజెషన్ ఏం చెప్తోంది అంటే కొంచెం ఆగు, కొంచెం ఆలోచించు, కంపేర్ చెయ్యి, ఆ తర్వాత ఏ నిర్ణయమైనా తీసుకో, తొందరపాటు పనికిరాదు అని మీకు ఈ కార్డ్స్ చెప్తున్నాయి. ఇప్పుడు స్కార్పియో అంటే వృశ్చిక రాశికి ఎలా ఉంది చూద్దాం. వృశ్చిక రాశికి ముందుగా వచ్చిన కార్డు కింగ్ ఆఫ్ కప్స్, ఇంకొక కార్డు Two of cups. మీరు ఏ- ఏ- మీ ఫ్యామిలీలో కానీ లేకపోతే మీ రిలేషన్షిప్లో కానీ ఇప్పుడు మీరు మీ పార్ట్నర్తో మంచి రిలేషన్తో ఉండడం, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే సమసిపోవడం, చాలా రోజుల నుంచి ప్రపోజ్ చేయాలనుకుంటే ఇప్పుడు ప్రపోజ్ చేయడం, దానికి మంచి రిజల్ట్ రావడం, దానివల్ల మీరు మనసులో అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వడం, అలాంటి మంచి మంచి ఎనర్జీస్ కా కనిపిస్తుంది. ప్రేమ ఫలించే రోజు కూడా కనిపిస్తుంది. సో మీలా ఎవరైనా అలాంటి ఒక ఫేస్లో వెళ్తుంటే ఇప్పుడు ఎక్సలెంట్ టైం అన్నమాట. ఎంజాయ్ గైస్. ధనుర్రాశి వారికి ఎలా ఉంది చూద్దాం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డు వచ్చింది. ఇంకొక కార్డు పేజ్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. ఈ రెండు కూడా దగ్గర దగ్గర ఒకేలాంటి మెసేజ్ ఇస్తుంది. అంటే మీ టైం మారుతుంది. చాలా రోజుల నుంచి ఏదో ఎదురు చూస్తున్నారు మీరు. ఆ ఎదురు చూసేది ఇప్పుడు దక్కే సమయం వచ్చిందన్నమాట. మీ టైం మారుతోంది, మీ కర్మఫలం మారుతోంది. దానివల్ల good time is coming. So మీరు ఫోకస్డ్గా ఉండి వచ్చే ఆపర్చునిటీని గ్రాబ్ చెయ్యాలి అని ఈ కార్డు అంటుంది. మకర రాశి వారికి వారం రోజులు ఎలా ఉంది చూద్దాం. ముందుగా మీకు వచ్చిన కార్డు డెత్ కార్డు వచ్చింది. అలాగే ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చింది. అంటే ఏదో ఒక big fight is going to come to an end. చాలా రోజుల నుంచి ఏదో ఒక పోరాటం, అది హెల్త్ ఇష్యూ కావచ్చు, లేకపోతే ఏదైనా ఆస్తి గొడవలు కావచ్చు, అది కా స- ఆ పెద్ద గొడవ, డిఫరెన్సెస్, ఫైటింగ్, క్వారల్, లేకపోతే కాంపిటీషన్ ఏదైనా కానీ అది ఒక ఎండ్కి వచ్చి ఒక కొత్త మార్గం మీకు చూపుతుంది. కానీ ఆ టైంలో కొంచెం లాసెస్ కూడా కనిపిస్తోంది. కొంచెం ఆంజనేయ స్వామిని ప్రార్థన చెయ్యండి. మీకు పెద్దగా ఎలాంటి కష్టము రాకుండా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాడు. అలాగే కుంభరాశి వారికి ఎలా ఉంది చూద్దాము. ముందుగా వచ్చిన card ace page of swords, రెండవ కార్డు టవర్ అన్నమాట. ఈ రెండు కార్డు కూడా ఏమంటుంది అంటే మీ చుట్టూ ఉన్న ఎనర్జీస్ బాగాలేదన్నమాట. ఎక్కడో అక్కడ ఎవరో పనిచేస్తున్నారు, దానివల్ల మీ లైఫ్లో ఒక పెద్ద మార్పు రాబోతోంది. ఒక పెద్ద ఆ, భూకంపం లాంటి ఒక సిచ్యువేషన్ రాబోతుంది. అలాగే మీ రాశిలో ఆ, శనీశ్వరుడు వక్రంగా కూడా ఉన్నాడు. కాబట్టి వక్రగతి శనీశ్వరుడు నెగటివ్ రిజల్ట్ ఇవ్వడానికి అవకాశం చాలా వరకు ఉంది. మీకు దానివల్ల కొంచెం ప్రాబ్లం కలగవచ్చు. అనుకోని మార్పులు రావడం అన్నది, ముఖ్యంగా ఎవరైనా శత్రు బాధతో మిమ్మల్ని అటాక్ చేయడం, మీ మీద నిందలు చేయడం, అలా దానివల్ల మీ జాబ్లో ప్రాబ్లం రావడం అలాంటివి ఎక్కువ కనిపిస్తోందన్నమాట. కొంచెం జాగ్రత్తగా, ఎవరిని నమ్మకుండా మీరు జాగ్రత్తగా ఈ వారం రోజులు ఉంటే దాంట్లోంచి మీరు గట్టెక్కగలరు. ఇప్పుడు మీనరాశి. మీనరాశికి ముందుగా వచ్చిన కార్డు క్వీన్ ఆఫ్ కప్స్, రెండవ కార్డు హ్యాంగ్డ్ మ్యాన్. మీకున్న పరిస్థితి బాలేదు. ఏదో ఒకటి మీరు అనుకుంటున్నారు అలాగే కావాలి అని, కానీ పరిస్థితి దానికి తగ్గట్టు లేదు. మీకు తెలుసు మీరు చేస్తున్నది వృధా ప్రయత్నం అని, అయినా కూడా మీరు అక్కడే ఆ, ఉంటూ మీ టైంని మీ జాప్యం చేసుకుంటూ అనవసరంగా మీ టైం వేస్ట్ చేసుకుంటూ మీ కాలాన్ని గడుపుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీకు ఉన్న పరిస్థితిని బట్టి మీరు జ్ఞానం తెచ్చుకోవాలి. ఇది పనికిరాదు అని వదిలిపెట్టేసి ఏది పనికొస్తుందో దాంట్లో ముందుకు వెళ్తే గనక మీకు మంచి ప్రోగ్రెస్ ఉంటుంది. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ దగ్గర వాళ్ళతో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ని కూడా వత్తండి. కొత్త కొత్త వీడియోస్ వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు మీరు మిస్ కాకుండా చూడగలరు.